మీరు రాసుకొని చెప్పొద్దు అట్లా.
సార్ నాయి కూడా పెద్దగా ఏం లేవు sir petitions, two plus three ఉన్నాయి సార్.
అయ్యా
టూ ప్లస్ త్రీ ఉన్నాయి సార్ పిటిషన్స్, పెద్దగా ఏం లేవు సార్.
ఆయనకంటే ఒకటి బిత్తి వచ్చిందా నీకు?
సార్ ఇక ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అంతే సార్ అంతే సార్ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మూడు వందల ముప్పై తొమ్మిది మంది అవుట్సోర్సింగ్ అకాడమిక్ ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్టర్లను కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లుగా గుర్తించి ఆ సిఆర్టీల హానరోరియం ఇవ్వాలని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసినారు సార్.
మీరు ఏదైనా హెడ్ చదవండి, పిటిషన్ పంపండి.
తమరు ప్రభుత్వానికి పంపించాల్సింది తమరు తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే ఓకే ఇక యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం లెక్చరర్లను అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా గుర్తించడం గురించి వాళ్ళు నాకు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది సార్. అది అదేవిధంగా వారికి కూడా అకాడమిక్ ఇయర్కు మాత్రమే కాకుండా పన్నెండు నెలలు శాలరీ ఇవ్వాలని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు సార్. ఆ పిటిషన్ తమరికి పంపిస్తూ ఉన్నాను సార్. ఇక వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పలు దీర్ఘకాలిక డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ పిటిషన్ ఇవ్వడం జరిగింది సార్. అందులో ఒక్క డిమాండ్ చెప్తాను సార్, అవుట్సోర్సింగ్
ఏమవుతుంది అది, అది హెడ్ చదివినావు కదా, ఇచ్చేసేయండి.
అవుట్సోర్సింగ్లను రద్దు చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు సార్. అవుట్సోర్సింగ్లను రద్దు చేయడం వల్ల ప్రభుత్వానికి లాభమే తప్ప నష్టం లేదు అధ్యక్ష. అలాగే ఇక ఇది మీరు ఎందుకంటే నా సొంత గ్రామానికి సంబంధించింది సార్, తుర్కపల్లి మండలం మాదాపురం సార్, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంటుంది సార్. మండల కేంద్రానికి కావాల్సినటువంటి అన్ని అర్హతలు ఆ గ్రామానికి ఉన్నాయి సార్. గత కొంతకాలం నుంచి ఆ డిమాండ్ ఉంది. అలాగే ఆలేరు నియోజకవర్గంలో అటు రాఘవాపురం కానీ ఇటు మాదాపురం కానీ రెండు మండల కేంద్రాలు కావడానికి అవకాశం ఉంది సార్.
ఇప్పటికే మీ నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఉన్నాయి.
ఇంకొక రెండు చేసుకుందాం సార్, పది అయితే సార్. ఎందుకంటే మాదాపురం గ్రామంలో మండలం చేస్తే మేమంతా అందులో పార్ట్ అవుతామని చెప్పి దాదాపు పదిహేను గ్రామాల సర్పంచులు లెటర్లు ఇచ్చినారు సార్. దీనికోసం దయచేసి రాష్ట్ర ప్రభుత్వం తుర్కపల్లి మండలంలోని మాదాపురాన్ని మేజర్ గ్రామ పంచాయతీని మండల కేంద్రంగా చేయాలని చెప్పి గ్రామస్తులంతా పిటిషన్ ఇవ్వడం జరిగింది సార్.
ఓకే ఓకే, అయిపోయినాయి కదా.
అంతే సార్, ధన్యవాదాలు.
నెక్స్ట్ kalvakuntla kavitha గారు.
ధన్యవాదాలు సార్. ఇట్లా తమరు బల్క్గా పిటిషన్స్ ఇవ్వడానికి అవకాశం ఇస్తే బోల్డ్ అని తీసుకొని వస్తాం సార్ నెక్స్ట్.
ఇదే లాస్ట్, మళ్ళీ మళ్ళీ అలో చేయరు. ఎవరైనా ఒకటే పిటిషన్ ఇవ్వాలి.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష తమరు అవకాశం ఇచ్చినందుకు. తెలంగాణ ఐకేపీ విఓఏల ఉద్యోగుల సంఘం నుంచి వచ్చినటువంటి పిటిషన్ను తమరి ద్వారా ప్రభుత్వానికి ఇస్తా ఉన్నాను అధ్యక్ష. మీ అన్ మనందరికీ తెలుసు అధ్యక్ష, వారు చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తారు. నిత్యము మహిళా సంఘాలను ఏర్పాటు చేస్తూ వారందరికీ పొదుపు అలవాట్లు చేస్తూ అట్లానే బ్యాంకు ద్వారా రుణాలను ఇప్పిస్తూ మళ్ళీ వాటిని చెల్లించడానికి అవకాశాలు అన్నీ చేస్తూ చాలా కీలక పాత్ర పోషిస్తారు సార్. అయితే మన రాష్ట్రంలో నలభై మూడు వేల యాభై నలభై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది సంఘాలు ఉన్నాయి సార్. అందులో నలభై ఆరు లక్షల అరవై ఏడు వేల మంది వరకు సభ్యులు ఉన్నారు సార్. వీరికి పద్దెనిమిది వేల మంది వివోఎల్ సేవలు అందిస్తూ ఉన్నారు సార్. విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లు వీళ్ళు.
గత ప్రభుత్వం వీళ్ళని గుర్తించి సార్ రెండు వేల పదిహేడులో ఒకసారి జీతాలు పెంచినాం సార్. తర్వాత పీఆర్సీలో కూడా వాళ్ళని యాడ్ చేసి థర్టీ పర్సెంట్ జీతాలు పెంచినాము. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఇరవై మూడులో కూడా మళ్ళీ ఒకసారి వారికి జీతాలు పెంచడం జరిగింది సార్. అయితే ఇక్కడ వీరు ప్రత్యేకించి రిక్వెస్ట్ చేసింది ఏంటంటే చాలా పనిభారం పెరిగింది, సమీక్షల పేర్లతో మీటింగ్ల పేర్లతో పొద్దంతా కూడా మరి ఇదే పని అవుతుంది కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వారికి ప్రామిస్ చేసింది సార్. ఏమనంటే ఇరవై ఆరు వేలు జీతం పెంచుతామని ప్రామిస్ చేశారు. ఆ ఇరవై ఆరు వేలు జీతం పెంచవలసిందిగా కోరుతా ఉన్నాం సార్. అట్లనే ఎవరైతే వివోఏలకు సీసీలుగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుందో వారిని ప్రమోషన్ ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం సార్. అట్లానే ప్రతి గ్రామానికి మహిళా సంఘ భవనాలు నిర్మించి ఇవ్వాలని వారు కోరడం జరిగింది సార్. అదే అదేవిధంగా ప్రతి వివోఏకు ల్యాప్టాప్ ఇవ్వాలని చెప్పి వారు కోర కోరడం జరిగింది సార్. నెట్ సౌకర్యం. అయితే ముఖ్యమైనది లాస్ట్కు వాళ్ళు అడిగింది ఏంటంటే సార్, చాలా మీటింగ్స్కి తీసుకెళ్తా ఉన్నారు సార్ వాళ్ళని. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మధ్య వరుసగా మీటింగ్స్ పెడతా ఉన్నారు. వరంగల్లో మీటింగ్ అయితే సార్ దారుణంగా మా నిజామాబాద్ నుండి మహిళల్ని తరలించినారు సార్. తరలిస్తే తరలించినారు, కానీ వారికి కనీస సౌకర్యాలు ఫుడ్ కానీ మజ్జిగ కానీ మంచినీళ్ళు కానీ లేకపోతే మళ్ళీ మీటింగ్స్ అన్నీ సాయంత్రం అవుతున్నాయి సార్. ఆ సాయంత్రం అయిన మీటింగ్ వాళ్ళ ఇళ్ళల్లోకి వచ్చే వరకు రాత్రి ఒంటి గంట అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. So safety of the women is of utmost importance sir. మీరు మహిళల్ని ఒక జిల్లా నుండి ఇంకో జిల్లాకు తరలిస్తే, మొన్న పెద్దపల్లిలో జరిగినటువంటి మీటింగ్కి వేములవాడల నుంచి మహిళల్ని తరలిస్తే అధ్యక్ష, అందులో ఒక మహిళ గాయపడింది, వాళ్ళ ఆమె నిమ్స్లో ఉన్నారు సార్. అయితే స్థానిక శాసనసభ్యులు వారు మరి బెదిరించి మీరు ఎవరికి చెప్పొద్దు ఈ మాట అని చెప్తున్నట్టుగా తెలుస్తూ ఉంది సార్. సో అటువంటి బెదిరింపులకు మహిళలను ఇది చేయకుండా చేయమని మిమ్మల్ని కోరుతూ, మరి విఓఏ ఉద్యోగులకు ఏదైతే మీరు హామీ ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి వారు ఇచ్చినటువంటి పిటిషన్ మీకు ఫార్వర్డ్ చేస్తా ఉన్నాను సార్.
ఓకే. వాయిదా ప్రతిపాదన శ్రీ మధుసూదనాచారి గారు, ప్రతిపక్ష నాయకులు సిరికొండ గారు.